Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and M L A Varanasi Surya. ఈసీకి వచ్చే టీంలలో నేను పాజిటివ్ చూస్తున్నాను, నెగిటివ్ కూడా చూస్తున్నాను. పాజిటివ్ ఏంటి అంటే ప్యాషన్తో వస్తుంటారు ఆర్టిస్టులు కానీ, టెక్నీషియన్లు కానీ, ఎస్పెషల్లీ రైటర్స్ కావచ్చు. వీళ్ళు చాలా పాజిటివ్ మోడ్లో వస్తుంటారు. వాళ్ళ టాలెంట్ ఏంటో నాకు అప్డేట్ ఇస్తూ ఉంటారు. ఇమీడియట్ నేను రెస్పాండ్ అయ్యి ఈసీ ఫ్యామిలీకి తీసుకునేసి, సో వాళ్ళకున్న రిక్వైర్మెంట్ బట్టి ఆయా టీమ్స్కి నేను కనెక్టివిటీ ఇస్తుంటాను. ఏది కూడా ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా ట్రాన్సాక్షన్స్ లేకుండా పూర్తిగా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో. సో దయచేసి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ గుర్తించాల్సింది ఏంటంటే, ఈసీలో ఎక్కడ ట్రాన్సాక్షన్స్ ఉండవు, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్. ఓ రూపాయి ఇవ్వడం ఉండదు, తీసుకోవడం ఉండదు, ఇవ్వడం కూడా ఉండదు, తీసుకోవడం ఉండదు. Underline that. So ఎవరికైనా పొరపాటున లావాదేవీలు ఏమైనా చేయాలా చేసే ఏమన్నా డైరెక్టర్స్ కావచ్చు, రైటర్స్ కావచ్చు, ఏమైనా పదివేలు ఇవ్వండి, ఐదు వేలు ఇవ్వండి అంటే నాకు మెసేజ్ చేయండి, ఓకేనా? ఎవ్వరికి ఒక్క రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. మీ దగ్గర టాలెంట్ ఉంటే చాలంతే. డైరెక్ట్గా ఈసీకి మీరు కనెక్ట్ అయిపోవచ్చు. సినిమా ఇండస్ట్రీలో మీ దమ్ము చూపించవచ్చు. అయితే ఈ ట్రావెల్ అయ్యే ప్రాసెస్లో డైరెక్టర్స్ వస్తున్నారు, రైటర్స్ వస్తున్నారు, ట్వంటీ ఫోర్ డిపార్ట్మెంట్స్ అంతా కనెక్ట్ అవుతున్నారు, ఎస్పెషల్లీ ఆర్టిస్టులు కూడా. వీళ్ళకి విపరీతమైన టాలెంట్ ఉంది, వాళ్ళకు గైడెన్స్ ఇచ్చే మనిషి లేరంతే. వాళ్ళకు విచ్చలవిడిగా టాలెంట్ ఉంటుంది. వాళ్ళు కరెక్ట్గా ఇది తప్పు, ఇది అలా కాదు, ఈ రూట్లో వెళ్ళండి అని చెప్తే వాళ్ళు పర్ఫెక్ట్గా రిజల్ట్ ఇచ్చే సిచ్యువేషన్స్ చాలా ఉన్నాయి. నేను గమనిస్తున్నాను నేను. సో కొందరు ఏం చేస్తున్నారంటే ఈసీలో నెగిటివ్ ప్రాపగండా కూడా ప్లాన్ చేస్తున్నారు. అంటే వాళ్ళు వాంటెడ్గా కాదు కానీ హై టెంపర్ అంటారు చూడండి, ఎస్పెషల్లీ టెక్నీషియన్లకి హై టెంపర్ ఎక్కువగా ఉంటుంది. నేను ఇప్పుడు ఒక సెకండ్లో నాకు అవకాశం ఇచ్చేస్తే ఇమ్మీడియట్ ప్రపంచాన్ని దున్నేస్తాననే ఆ టెంపోలో ఉంటారు యంగ్స్టర్స్. వాళ్ళు ఏం చేస్తున్నారంటే, అన్నయ్య నేను ఇప్పుడు డైరెక్షన్ చేసేయాలి, చక్కచక్క నాకు టీం అంతా సెట్ చేయి, ఆర్టిస్ట్ అంతా సెట్ చేసి పోస్ట్ ప్రొడక్షన్ ఇవన్నీ చూసేసుకో, నేను జస్ట్ డైరెక్షన్ చేసేసి మొత్తం అద్భుతం చేసేస్తాను అని మెసేజ్ చేస్తున్నారు. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో అలా ఉండదు. మీరు ఏంటో తెలియకుండా మెసేజ్ చేశారు, బాగానే ఉంది. ఫస్ట్ మెసేజ్కే నాకు చక్కచక్క అన్నీ అరేంజ్ చేసి నేను చేసేస్తానంటే ఎట్లా? కాదు కదా. ఖచ్చితంగా మీరేంటో కనీసం ఈజీగానే తెలియాలి కదా. మీరు ప్రపంచం మొత్తాన్ని దున్నేయగలరు, అది మీకు తెలుసు. ఈజీగా క్లారిటీ రావాలి కదా. మీరు చేయకపోతే మీ వల్ల ఎంతమంది సఫర్ అవుతారు? ట్వంటీ ఫోర్ డిపార్ట్మెంట్ సఫర్ అవుతారు. ఒక డైరెక్టర్ ఫెయిల్ అయితే టోటల్ ఆ యూనిట్ మొత్తం సఫర్ అవుతారు, అవునా కదా? సో ఈసీకి క్లారిటీ రావాలి. మీరు ఒక్కరుగా ఉన్నారనుకో, నేను ఎన్నోసార్లు చెప్తున్నా, మరలా చెప్తున్నా, ఒక్కరుగా ఉన్నారనుకో సినిమా ఇండస్ట్రీలో మీరు ఈసీకి వచ్చిన తర్వాత ఒక్కరుగా ఉంటే ఈసీ టీమ్స్కి కనెక్ట్ అవ్వండి. ఈసీ టీమ్స్కి వచ్చి కూడా మీరు ఊరికి అబ్జర్వ్ చేస్తాము, నా నా రేంజ్ వేరే అనుకుంటే మాత్రం రావద్దండి. ఇక్కడ ఈసీలో రేంజ్లు గట్రా బొక్క ఏ చూడరు, మీ టాలెంటే చూస్తారు. ఈసీకి వచ్చి మీ ఈగోలు మడిచి జేబులో పెట్టుకొని వస్తే ఇక్కడ వర్క్ చేసుకోవచ్చు, అంతే తప్ప ఈగోలు చూపిస్తే మాత్రం ఈసీలో వర్కౌట్ కాదు. సో మీ ఈసీ టీమ్స్తో కలిసి వర్క్ చేసుకోవాలి, కష్టపడాలి, అక్కడ కష్టపడాలి, అండర్లైన్ that. కష్టపడకుండా ఇక్కడ ఈసీలో ఎవరిని ఎంటర్టైన్ చేయరు, ఎందుకంటే ఈసీ ఇన్ఛార్జెస్ ఉంటారు. మీరు ఎక్కువ తక్కువ చేశారు వాయగొట్టేస్తారు. సో ఈసీకి ఎంటర్ అవ్వండి. ఈసీకి ఎంటర్ అయిపోయి మీరు వర్క్ చేసుకుని మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకుంటే, మీరు కష్టపడుతూ ఉంటే ఆటోమేటిక్గా ఈసీ అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. మీ దగ్గర నిజంగా టాలెంట్ ఉందనుకో, ఈసీనే అనౌన్స్మెంట్ చేస్తుంది. ఎక్కడ కూడా మీరు ఎవరికి ఒక రూపాయి పే చేయాల్సిన అవసరం లేదు. సో అర్థమైంది కదా. సో ఇలా వచ్చే ప్రాసెస్లో కొందరు చాలా ఒబీడియంట్గా, చాలా స్ట్రాంగ్ మెంటాలిటీతో టీమ్ని మేనేజ్ చేయగలిగే దమ్మున్న డైరెక్టర్స్ కూడా వస్తున్నారు ఈసీలోకి. మెయిన్ జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో చేయాల్సింది ఏంటంటే మీ టాలెంట్, హండ్రెడ్ పర్సెంట్ మీ టాలెంట్ ఉండాలి. కానీ అంతకంటే ముందు టీమ్ని మేనేజ్ చేయగలిగే దమ్ము ఉండాలి. టీం అంటే కనీసం ఇరవై ఇరవై ఐదు మంది ఒక సినిమాకి వర్క్ చేస్తారు, ఏది జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో. వాళ్ళందరినీ మేనేజ్ చేయగలగాలి, ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ మెంటాలిటీస్ ఉంటారు. వాళ్ళని మనము ఎక్కడ కూడా లైన్ దాటకుండా, మనం మనం కూడా లైన్ దాటకుండా చాలా జాగ్రత్తగా పాజిటివ్గా మెయింటైన్ చేస్తూ షూటింగ్ కంప్లీట్ చేసుకునే విధానాన్ని వాళ్ళకు వచ్చి ఉండాలి, ఆ డైరెక్టర్కి వచ్చి ఉండాలి. అలాంటి దమ్మున్న డైరెక్టర్ కావచ్చు, టీమ్ లీడర్ కావచ్చు, రీసెంట్ టైమ్స్లో ఈసీకి చాలామంది వస్తున్నారు. అందులో మొట్టమొదటి వరుసలో ఉంటాడు విజయ్, మా విజయ్ రాజు. సో విజయ్ రాజు గురించి నేను ఎంత చెప్పినా తక్కువే. తను ఎంత మేనేజ్ చేస్తున్నాడంటే టీమ్స్ని అంత జాగ్రత్తగా. సింపుల్గా నాకు ఒక మాట చెప్తాడు, అన్నయ్య ఇది విజయ్ ఇది కావాలి, మనం ఇలా ప్లాన్ చేసుకోవాలంటే నేను చూసుకుంటాను అన్నయ్య అంటాడు అనమాట. సింపుల్ ఒకటే మాట. అంత స్ట్రాంగ్ మెంటాలిటీ డైరెక్టర్ ఖచ్చితంగా కావాలి. ఒక సినిమా కాదు, రెండు సినిమాలు కాదు, తనకు పదిహేను సినిమాలు ఇవ్వడం జరిగింది. ఏంటి రీజన్? తను పెద్ద తోపనే కాదు కదా. సినిమా ఇండస్ట్రీలో అలాంటి స్ట్రాంగ్ మెంటాలిటీ ఉండాలి, లేకపోతే అలవాటు చేసుకోండి. ఒక టీంని మేనేజ్ చేయడం అంత ఈజీ కాదు. ఒక టీంని మేనేజ్ చేశాడంటే లీడర్షిప్ క్వాలిటీ ఖచ్చితంగా ఉన్నట్లు. అవి ప్లస్ అయినా మైనస్ అయినా ఎన్నో ఎదురుదెబ్బలు తగులుతూ ఉంటాయి టీంని మేనేజ్ చేసేటప్పుడు. అవన్నీ నా దృష్టికి తీసుకురారు. మొత్తం అంతా తన భుజాల మీద వేసుకునేసి టీంలు నడిపిస్తూ వర్క్ అయిపోయిన తర్వాత అన్నయ్య వర్క్ అయిపోయింది, ఇది కంప్లీట్, what next అని చెప్తుంటారు. అంత స్ట్రాంగ్ మెంటాలిటీతో విజయ్ ఈసీలో ట్రావెల్ అవుతున్నారు. అందువల్లే నేను మొన్న సాలే మూవీ రిలీజ్ ఫంక్షన్లో ఆ, నేను పూర్తిగా తనకి ఫస్ట్ ఇన్ఛార్జ్ అని చెప్పేసి, ఈసీలో ఫస్ట్ ఇన్ఛార్జ్ అని చెప్పేసి నేను అనౌన్స్మెంట్ ఇవ్వడానికి రీజన్ ఏది, రెండు వందల సినిమాలకి ఫస్ట్ ఇన్ఛార్జ్. ఈసీలో చాలామంది ఇన్ఛార్జెస్ ఉన్నారు, వచ్చారు పోయారు, అది విషయం పక్క పెడితే ఈసీలో టూ హండ్రెడ్ మూవీస్కి ఫస్ట్ ఇన్ఛార్జ్ మా విజయ్ రాజు. అందువల్లే అంత ఆల్ ఆఫ్ సడన్ నాకు ఆ ఫంక్షన్లో నేను అనౌన్స్మెంట్ చేయడానికి రీజనే అది. సో విజయ్ రాజు చాలా గొప్పగా ఎదుగుతాడు, అర్థమవుతుంది. ఒక మనిషి మెంటాలిటీ, ఒక మనిషి బిహేవియర్, తన్ని స్టడీ నేను పూర్తిగా స్టడీ చేస్తున్నాను. తను ఎంతవరకు తను లాగలడు, ఏం చేయగలడు, ఏంటి అనేది అన్నీ అబ్జర్వ్ చేస్తున్నాను. కొన్ని రకాల కొన్నిసార్లు ఏంటంటే కొంచెం బరువు బాధ్యతలు కూడా అప్పచెప్తున్నాను. అయినా కూడా ఎక్కడ కూడా తగ్గకుండా అన్నీ మేనేజ్ చేసుకుంటాడు. ఒక పక్క తను యాజ్ ఏ డైరెక్టర్గా పదిహేను సినిమాలు మెయింటైన్ చేస్తున్నాడు. ఓ పక్క తను ఇంతకుముందు బయట కమిట్ అయిన ప్రాజెక్టులకి వర్క్ చేస్తున్నాడు. ఇంకో పక్క ఈ సినిమా ఇన్ఛార్జ్గా తన బాధ్యతలన్నీ నెరవేరుస్తున్నాడు. ఎక్కడ కూడా నేను అన్నీ చూస్తున్నాను కదా, తన జర్నీ అంతా చూస్తున్నాను. ఎక్కడ కూడా ఇది నేను చేయలేను అన్నయ్య అని చెప్పేసి మాట ఏ రోజు రాలేదు. అంత గొప్పగా తను వెళ్తున్నాడు. నిజం చెప్తున్నాను, ఈసీలో రెండు వందల సినిమాలు కంప్లీట్ అయ్యే టైంకి విజయ్ రాజు అనే పేరు ఈసీలో మారుమోగిపోతుంది. తన స్టేజ్ ఎక్కడో ఉంటుంది. డైరెక్టర్గా కావచ్చు, ఒక గొప్ప ఈసీ ఇన్ఛార్జ్గా కావచ్చు, వేరే లెవెల్లో తన స్థానం ఉండబోతుంది అనేది క్రిస్టల్ క్లియర్గా అర్థమవుతుంది. పోను పోను ఏంటంటే విజయరాజు ఇంతే స్ట్రాంగ్గా వెళ్తే ఇంకొన్ని బాధ్యతలు తనకు తను ఎక్స్పెక్ట్ చేయలేని బాధ్యతల్ని ఈ సినిమా అప్పచెప్పబోతుంది. So Vijay, all the best. మీరు ఎదుగుతున్నారు కదా అని చెప్పేసి ఎక్కడ కూడా ఈగోని కానీ, లేదంటే సినిమా ఇండస్ట్రీలో ఎక్కువగా ఈ పొగరు వచ్చేస్తుంటుంది, ఎదిగే కొద్దీ పొగరు వచ్చేస్తుంటుంది. అలాంటి పొరపాటును కూడా రానివ్వకు. ఒక ఎక్స్ట్రాడినరీ డైరెక్టర్, ఎక్స్ట్రాడినరీ లీడర్ ఈసీలో ఎదుగుతున్నారని అనుకుంటున్నాను. లీడర్ అనే మాట ఎందుకుంటున్నానంటే మనము త్వరలో పొలిటికల్ ఎంట్రీలు కూడా ఉన్నాయి. పూర్తి ఎటువంటి లాభాపేక్ష లేకుండా, ఈ మాటలు చాలామంది చెప్తారు కానీ పొలిటికల్ లీడర్స్, సో మన లెక్క వేరు, మన రూట్ వేరు. త్వరలో ఆ డిస్కషన్స్ కూడా అన్నీ స్టార్ట్ అవుతున్నాయి. సో ఒక లీడర్గా ఎదగడానికి అన్ని రకాల క్వాలిటీస్ విజయ్లో ఉన్నాయి. సో విజయ్ సపోర్ట్తో చాలామంది ఆర్టిస్టులు, టెక్నీషియన్లు ఎదగండి ఈసీలో. అండ్ విజయ్ డిఫాల్ట్ తను ఆటోమేటిక్గా ఎదుగుతాడు, ఎందుకంటే అంత మంచి క్వాలిటీస్ ఉన్నప్పుడు తను ఆపడం ఎవరి వల్ల కాదు. పైగా అలాంటి లీడర్ ముందు, లీడర్ వెనక వారణాసి సూర్య ఉన్నాడు. ఇక తనని ఆపడం కష్టం, ఎవరి వల్ల కాదు. ఎందుకంటే వారణాసి సూర్య తన భుజం మీద చేయి వేసి ముందుకు తీసుకుంటూ వెళ్తూ ఉన్నాడు. So Vijay, all the best. ఇంతే స్ట్రాంగ్గా సినిమా ఇండస్ట్రీలో మంచి మంచి సినిమాలు చేస్తూ సినిమా ఇండస్ట్రీకి నేను ఒక డైరెక్టర్ని వచ్చానని ప్రూవ్ చేయి. సినిమా ఇండస్ట్రీలో ఖచ్చితంగా ఒక మంచి డైరెక్టర్ విజయ్ రూపంలో రాబోతున్నాడు, వస్తున్నాడు అనేది చాలా క్రిస్టల్ క్లియర్గా తెలుస్తుంది. Vijay, all the best. Cinema ఇండస్ట్రీలో చాలా చాలా హైట్స్ ఉన్నాయి, వాటన్నిటిని రీచ్ అవుతూ ముందుకెళ్తాం. All the best my dear Vijay. And ఈసీలో ఇలాంటి గొప్ప డైరెక్టర్స్ ఖచ్చితంగా వస్తున్నారు, రావాలి. ఇంకా ఈసీ ఇన్ఛార్జెస్ని నేను అనౌన్స్మెంట్ చేసుకుంటూ వెళ్తున్నాను. సో వాళ్ళందరికీ కొన్ని బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. వాళ్ళు చేస్తారా లేదా అనేది చూస్తూ కంటిన్యూగా వాళ్ళని టెస్టింగ్ చేస్తూ ఫైనల్గా నేను ఈసీ ఇన్ఛార్జెస్గా అనౌన్స్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో నా పేరు Varanasi Surya at the rate of easy cinema. Easy cinema WhatsApp number seven nine eight one five double nine four double three, seven nine eight one five double nine four double three. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్ కమ్యూనికేషన్కి వచ్చేసేయండి. ఈ సినిమాలో మీరు ఆర్టిస్ట్గా కావచ్చు, టెక్నీషియన్గా కావచ్చు, మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకునే ప్రాసెస్ ప్లాన్ చేసుకోండి. ఎక్కడ కూడా ఒక రూపాయి కూడా లావాదేవీలు ఉండవు. పూర్తిగా ఫ్రీగా ఈసీలోకి మీరు ఎంటర్ అవ్వచ్చు. సినిమా ఇండస్ట్రీలో మీ దమ్ ఏంటో చూపించవచ్చు. మీ అందరికీ ఒక యూట్యూబ్ ఛానల్ ఖచ్చితంగా ఉంటుంది. ఈ సినిమాకి సపోర్ట్ అవ్వాలంటే సింపుల్గా మీ ఛానల్ లింక్ పంపండి, ఈసీ మీడియాలోకి తీసుకోవడం జరుగుతుంది. ఒక పక్క ఛానల్స్ డెవలప్ చేసుకుంటూ మరో పక్క సినిమా ఇండస్ట్రీలో మీరు ట్రావెల్ అయ్యే ప్రాసెస్ ప్లాన్ చేసుకోవచ్చు. నా పేరు Varanasi Surya at the rate of easy cinema. Thank you.